హలో హాయ్ గైస్, నేను మీ రేణుక. దోసకాయతో టమాటా చేస్తున్నానండి. ఈ దోసకాయ టమాటా కర్రీ ఎలా చేయాలనేది ప్రిపరేషన్లోకి వెళదాం, వచ్చేసేయండి. 3 పచ్చిమిర్చి, 2 ఉల్లిపాయలు, 2 దోసకాయలు తీసుకున్నానండి. ఇవన్నీ కూడా కట్ చేసుకుందాం. ఈ దోసకాయల పైన తోలంతా తీసేసి కట్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ కూడా కట్ చేసుకోవాలండి, కట్ చేస్తున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా కట్ చేసేయాలి. ఇవన్నీ కూడా వేరే ప్లేట్లో తీసుకుని ఇప్పుడు చిక్కు తీసి ఉంచిన దోసకాయ కూడా కట్ చేసుకోవాలండి. స్టవ్ మీద పాన్ పెట్టుకోవాలి. దానిలో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కాగాక ఆవాలు, జీలకర్ర వేయించుకోవాలి. అవి వేగాక కట్ చేసి ఉంచిన ఉల్లిపాయ అలాగే పచ్చిమిర్చి కూడా వేసి వేయించుకోవాలి. ఇవి వేగాయండి. దీనిలో మనం కట్ చేసి ఉంచిన దోసకాయలు కూడా వేసేస్తున్నాను. ఇవన్నీ వేసి ఒకసారి కలుపుకుని ఒక 5 నిమిషాల వరకు మూత పెడితే ఆ వాటర్ ఏదన్నా ఉంటే ఊరుతుంది. కాస్త మగ్గాయి. ఇప్పుడు దీనిలో మనకు తగినంత ఉప్పు వేస్తున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేస్తున్నాను. శుభ్రంగా ఒకసారి కలుపుకుని మూత పెట్టేద్దాం. మగ్గాయండి. తగినంత కారం కూడా వేస్తున్నాను. కారం వేసి ఒకసారి కలుపుకోవాలి. ఉడకడానికి సరిపడా నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి ఉంచిన 2 టమాటాస్ కూడా వేసేసుకుందాం. ఇవన్నీ ఒకసారి కలిపి మూత పెడదామండి. మొత్తం ఉడికి మగ్గిపోతాయి. వాటర్ అయిపోయే వరకు కూడా కర్రీ ఉడకాలి కదా. దోసకాయలు 2 టమాటాస్ వేస్తే టేస్ట్ అయితే బాగుంటుందండి, పుల్ల పుల్లగా. ఆల్రెడీ టమాటాస్ పులిపే కాబట్టి కర్రీ రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. Bye guys, ఉంటాను.